కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడు, రైతుల బాగోగులు ఏ విధంగా తెలుసుకుంటాడు అన్నది ఈరోజు మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. అట్లాంటి గొప్ప వ్యక్తి నాయకత్వంలో ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఆ ప్రభుత్వంలో ఉన్నందుకు కూడా నేను గర్వపడతా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన చాలా మంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ యావత్ తెలంగాణ రైతుల తరపున నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, తదితర మంత్రివర్గానికి, అదేవిధంగా అధికారులకు, ఈ అంటే ఈ రుణమాఫీలో పాల్గొన్న అధికార యంత్రాంగానికి కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఇదేమి ఆషామాషి వ్యవహారం కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఏకకాలంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ జరగలే. కానీ మీకు అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర పరిస్థితి కూడా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంతంగా ఉన్న రోజుల్లో ఇట్లా పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వరకు మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, వచ్చిన వెంబడే ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిండు. ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఈరోజు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కూడా అవన్నీ తట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారు ఏడు లక్ష అంటే దాదాపు రెండు లక్షల రెండు లక్షల లోపు రుణాలన్నీ కూడా ఏకకాలంలో మాఫీ చేయబోతా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.